Hi friends, good morning. నేను మీ సంజీవన్ మాట్లాడుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు నేను స్టార్ డైరెక్టర్ అయినప్పుడు సార్ బ్రీజా కార్ ఎక్కడం జరిగింది. ఈ రోజు యూసీడీలో ఉండి 2 lakhs plus income తీసుకొని సార్తో పాటు బెంజ్ కార్ లో ట్రావెల్ చేయడం జరుగుతుంది. సార్ ఎవరో కాదు, great leader Purushottam Das sir, VMCM member, top 5 earner మన ఇండియాలోనే. సో ఆ సార్తో మనం ఈ రోజు మాట్లాడదాం. సో ఫ్రెండ్స్ చూడండి ఈరోజు, సో రియల్లీగానే డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ లో మనం డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. సో మీకు బెంజ్ సింబల్ కనిపిస్తుంది. మేము ప్రజెంట్ బెంజ్ కార్ లో ఉన్నాం. సార్ ఎట్లా అచీవ్మెంట్ అయ్యిండు, ఏంటి డైరెక్ట్ సెల్లింగ్ గురించి మనం తెలుసుకుందాం.
ఎస్ ఫ్రెండ్స్, నా పేరు పురుషోత్తం దాస్. ఈరోజు వెస్టీజ్ నుంచి సుమారుగా బ్రీజా కార్ తీసుకోవడం జరిగింది, బెంజ్ కార్ తీసుకోవడం జరిగింది. సో 8 నెలల్లో బ్రీజా కార్ తీసుకున్నాం. సో బిజినెస్ స్టార్ట్ చేసిన ఫస్ట్ మంత్లో ఇన్కమ్ వచ్చి 424 రూపాయలు వచ్చింది. ఏం లేదు, సబ్బు షాంపూ పేస్ట్ మారిస్తే డబ్బులు వస్తాయని చెప్పారు. సబ్బులు మారిస్తే డబ్బులు వస్తాయా అని చెప్పి మేమేం ఆలోచించలేదు, జస్ట్ నిర్ణయం తీసుకున్నాం. సో ఫస్ట్ మంత్ ఇన్కమ్ 424 రూపాయలు వచ్చింది. తర్వాత ఐదో నెలల ఇన్కమ్ వచ్చేసరికి నాకు 39,000 ఇన్కమ్తో పాటుగా లైఫ్ లాంగ్ కార్ ఫండ్ రావడం జరిగింది. దాంతో బ్రీజా కార్ తీసుకున్నాను. అలాగే 14 నెలల లోపలే 1,00,000 రూపాయల ఇన్కమ్ తీసుకున్నాను. తర్వాత 36 నెలల లోపల మెర్సిడీస్ బెంజ్ తీసుకున్నా. అదేవిధంగా అదే సమయంలో నేను ఒక పెద్ద ఇల్లు కట్టించడం జరిగింది నాగోల్ హైదరాబాద్లో. సో చూడండి, ఈరోజు జీవితం ఎంత మారుతుంది అనే దానికి నిలువెత్తు నిదర్శనం. ఈరోజు సుమారుగా నా ఆదాయం వచ్చి కోట్ల రూపాయల్లో ఉంది. ఈరోజు విన్నింగ్ టీంలో టాప్ 2 ఎర్నర్గా ఉన్నాను, వెస్టీజ్లో టాప్ 5 ఎర్నర్గా ఉన్నాను. సో అంటే వెస్టీజ్లో ఎంత దమ్ముందో ఒకసారి ఆలోచించండి. సో సబ్బు షాంపూ పేస్ట్ మార్చి మీకు జీవితం మార్చుకోవాలన్న ఆలోచన ఉన్నా, లేదు జీవితంలో నేను బిజినెస్ చేయాలని నాకు గట్టి కోరిక ఉంది, నేను బిజినెస్ చేసి లైఫ్లో ముందుకెళ్దామన్న ఆలోచన ఉన్నా కూడా మా దగ్గర మంచి అవకాశం ఉంది, తీసుకోండి. సో చూడండి, ఈరోజు కార్ ఇది బెంజ్ కార్, ఇది నా కారే. ఈరోజు తీసుకొని 2021లో తీసుకున్నాను. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల నుంచి మెర్సిడీస్ బెంజ్ కొనడం వేరు, దాన్ని మెయింటైన్ చేయడం వేరు. ఎందుకంటే నెలకి దీన్ని మెయింటైన్ చేయడానికి 1,25,000 నుంచి 3 లక్షల రూపాయలు అవుతుంది. అంటే 3 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నా ఎన్ని వేల కిలోమీటర్ తిరిగిందో చూడండి. అంటే బెంజ్ని మెయింటైన్ చేయడం అంటే అంత ఈజీ కాదు. సో అర్థమవుతుందండి. సో వెస్టీజ్లో అంత దమ్ముంది. వెస్టీజ్లో 250 మంది లగ్జరీ కార్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మీరు ఒక టెస్టిమోనియల్గా తీసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి, మేమున్నాం సపోర్ట్ చేయడానికి. So wish you all the best. Thank you. Western winning team wish you wealth and let's come and join.
Thank you, thank you sir, thank you so much. నేను కూడా సార్ని చూస్తే ఇన్స్పైర్ అయ్యాను అనమాట. డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు ఈ బిజినెస్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మనం ఇంకా ప్రైవేట్ జాబే. సో అక్కడ పనిని గుర్తిస్తారు కానీ మనల్ని గుర్తించారు. 100% మనం జస్ట్ ఇంక్రిమెంట్ కోసం సంవత్సరం మొత్తం పోరాడతాము. సో ఫ్రెండ్స్, ఈ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ చాలా అద్భుతంగా ఉంది. సో మీరు కూడా ఈ వీడియో పంపించిన వాళ్ళకి కాల్ చేయండి, లేదంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, wish wealth. మనందరం కలిసి గెలుస్తాం.